హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. అయితే మన ఛానల్లో అయితే బ్లౌజ్ వీడియోస్కి అయితే చాలా వ్యూస్ వచ్చాయి. చాలా చాలా thanks అండి. నన్నైతే అడుగుతున్నారు, అక్క ఇంకా వీడియోస్ బ్లౌజ్ వీడియోస్ పెట్టమని చెప్పేసి. నాకు పనిలో తీరికగా ఉండక కొంచెం లేట్ అయిందండి. అందుకే ఈరోజు అయితే ఈ బ్లౌజ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నన్ను కొందరు కామెంట్లో అడిగారండి పాట్ నెక్ అని చెప్పేసి, అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. లాంగ్గా ఉందని చెప్పండి, స్కిప్ చేయకండి ప్లీజ్, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మనమైతే ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక్కడ మనము బ్లౌజ్ పీస్ లైనింగ్ అయితే 1 మీటర్ తీసుకున్నానండి. ఇది దానికి లైనింగ్ అన్నమాట. 1 మీటర్ అయితే ఫోల్డింగ్ అనేది ఏది లేకుండా నీట్గా చేసుకుంటున్నాను. ఇక్కడ స్ట్రైట్గా ఉండడం కోసం అయితే చివర్స్ అయితే ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఏమన్నా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా సెట్ అయిపోతుంది. అయితే మన బ్లౌజ్ అనేది ఇక్కడ పాట్ నెక్ కావాలంట, మళ్ళీ అందులోనూ హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ అని చెప్పేసి ఇచ్చారు నాకు. ఇక్కడ బ్యాక్ వచ్చేసి చూసారు కదా, ఇది ఇంత హైట్లో ఉంది. మనము ఈ లెంత్తో అయితే కొలుచుకుంటే పైన కింద అయితే ఎడ్జిలు అనేది అయితే వదిలిపెట్టాలండి కుట్టుకు వేసుకోవడానికి. చూసారు కదా, నేను డైరెక్ట్ బ్లౌజ్ తోటే చూపిస్తున్నాను, టేప్ వాడకుండా. కొన్నిటికి మాత్రమే టేప్ అనేది యూజ్ చేస్తాను నేను. ఇప్పుడు ఈ చివర్స్ కూడా చూసారు కదా. ఒకవేళ మీకు ఈ కొలత మీకు కన్ఫ్యూజ్ అయ్యేది ఉంటే నేను ఇంకో టిప్స్ చెప్తా. ఇక్కడ నడుము నుంచి ఎడ్జ్ కుట్లు ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్తో సహా మనం కొలుచుకొని తర్వాతకి 2 ఇంచుల స్పేస్ అనేది వదులుకుంటే సరిపోతుందండి. పైకి కిందికి సేమ్ అలానే ఈ చంక కింది నుంచి కూడా మనం ఎంత క్లాత్ అనేది చెప్పేసి చూసారు కదా, కుట్టు మందం కూడా మనమైతే పావు పావు ఇంచేసి అయితే వదిలేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మనమైతే స్ట్రైట్గా లైన్ గీసుకోవడం కోసం అయితే నేను టేప్తో కొలుచుకున్నాను ఎన్ని ఇంచులు ఉందా అని చెప్పేసి. వాళ్ళు కొంచెం పొడుగు ఎక్కువ ఉన్నది, మాకు ఒక 1 ఇంచు తక్కువ పెట్టమని చెప్పారు. అందుకే అది నాకు 17.5 అని వచ్చింది. అంటే నా టేప్లో 1 ఇంచ్ అనేది కట్ అయిపోయిందండి, అంటే 16.5 అన్నమాట. వాళ్ళు 1 ఇంచు తగ్గించమన్నారని చెప్పేసి నేను 15.5 అని చెప్పేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుతూ ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకుంటున్నాను, క్రాస్ అనేది పోకుండా. అలాగే మన నడుము వచ్చేసి ఇక్కడ మనకు ఇక్కడ 11 ఇంచెస్ వచ్చింది. ఆ 11 ఇంచెస్కి పైన కిందికి అయితే ఒక మార్క్ చేసుకొని దీన్ని కూడా ఒక స్ట్రైట్ లైన్ అనేది అయితే గీసుకుంటున్నాను. ఇక్కడ నెక్ వచ్చేసి పాట్ నెక్ అని చెప్పారు కదా, అందుకని ఇక్కడ నేను 3 ఇంచెస్ అని పెడుతున్నాను. నెక్ వచ్చేసి 3 ఇంచెస్. మామూలు బ్లౌజ్ అయితే ఇంత అవసరం లేదండి, పాట్ నెక్ కాబట్టి 3 ఇంచెస్ అని పెడుతున్నాను. కింది భాగం వచ్చేసి సేమ్ హైట్ ఎంత ఉందో అదే కొలుచుకొని ఎడ్జెస్ చివర్లో కుట్టేసుకోవడానికి కూడా కొంచెం వదిలేసుకోవాలి. అలాగే మన భుజం కూడా ఎంత ఉందో కొలుచుకొని కుట్టుకు ప్రతిసారి చెప్తున్నానండి, కుట్టుకు ఎంత ఉందో అంత క్లాత్ అయితే వదిలేసుకోవాలి సైడ్స్కి. మనకు ఆ భుజము షోల్డర్ అండ్ నెక్ ఎంత ఉందో అదే లెంత్తో కిందికి ఒక మార్క్ అనేది చేసుకున్నాను నేను.
ఎంత వచ్చిందంటే 6.2 వచ్చేసింది. ఈ కింది నుంచి కూడా ఇది కూడా మనం 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పైన 3 ఇంచెస్, కింద 3 ఇంచెస్ సేమ్ ఈక్వల్గా పెట్టేసుకొని ఇప్పుడు చంకలోతుకైతే భాగానికి కిందికి అయితే మార్క్ 6.5కి అయితే నేను టిక్ చేసుకున్నాను. 6.5 నుంచి అయితే ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ ఒకటి గీసేసుకున్నాక మనకు చంక రౌండ్ కోసం అయితే 6.5 నుంచి మనకి ఇక్కడ 1.5కి రౌండ్ అనేది తీసేసానండి. చంక రౌండ్ 1.5కి మార్క్ చేసేసి తీసేసాను. మనకు నెక్ పాట్ నెక్ అన్నారు కదా, అందుకే కిందికి కూడా ఒక 3 ఇంచెస్ అయితే 3.5 కిందికి దించేసి మనకు రౌండ్ షేప్ రావడానికి అయితే 3 ఇంచెస్కి మార్క్ చేసేసి 1.5 ఇంచెస్కి అయితే ఒక టిక్ చేసుకొని రౌండ్ తీసేసాను. ఇక్కడ చూసారు కదా. నెక్స్ట్ మళ్ళీ కింది కూడా మన పాట్ నెక్ షేప్ అనేది మంచిగా కుదరడం కోసం అయితే 1 ఇంచ్ 1 ఇంచ్ అయితే మార్క్ అనేది చేసేసి 3 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకొని కిందికి మళ్ళీ స్ట్రైట్ లైన్ గీసేసాక ఆ స్పేస్లో మనము పాట్ షేప్ అనేది రావడం కోసం, ఈక్వల్ షేప్ రావడం కోసం ఆ స్పేస్ ఎంత ఉందో దాంట్లో సగానికి అది వచ్చేసి నాకు 3.5 వచ్చేసింది. అందుకే షేప్కు మార్క్ చేసుకుంటున్నాను. రౌండ్ అనేది ఈవెన్గా రావడం కోసం మార్క్ చేసేసుకొని రౌండ్ షేప్ అనేది అందులో వేసేస్తున్నాను. అప్పుడు మనకు పర్ఫెక్ట్ రౌండ్ అనేది వస్తుంది, బాగా కుదురుతుంది నెక్ అనేది. చూసారు కదా. ఇప్పుడు నేను తక్కువగా టేప్ పెట్టి కొలిచాను చూసారు కదా. ఇక్కడ మనము షోల్డర్స్ వచ్చేసి 3 ఇంచెస్, అంటే నెక్ 3 ఇంచెస్, షోల్డర్స్ వచ్చేసి 2.5 అంతే అండి. అది మనం ఈవెన్గా కట్ చేసుకోవాలి మార్క్ చేసుకున్నట్టుగా. చాలా వరకు బ్లౌజ్ తోటే మనము ఆది బ్లౌజ్ తోటే స్టిచ్ చేసుకోవచ్చు, కట్ చేసుకొని చాలా ఈజీగా వస్తుంది. పాట్ షేప్ మీకు ఇప్పుడు సెట్ చేసుకోవాలంటే ఇప్పుడు రాకున్నా కూడా తర్వాతకి మిషన్ ఎక్కినప్పుడు స్టిచ్ చేసేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు అని, కానీ నేను ముందుగానే కట్ చేసి పెడుతున్నాను మీకు క్లారిటీ కోసం అయితే. ఇప్పుడు చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తామని అనుకుంటున్నాను. ఫ్రంట్ తర్వాత మిగిలిన భాగంలో షేప్ తీయచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇది కూడా చివరిలో వచ్చేసి అయితే నీట్గా చేసేసుకొని ఫోల్డ్ చేసుకుంటున్నాను. మర్చిపోయా నేను ఇక్కడ బుట్ట హ్యాండ్స్ అన్నా కదా, ఇప్పుడు అలా కాదు కట్ చేసేది. బార్డర్ వచ్చేసి చిన్నగా పెట్టాలట 2 ఇంచెస్ వరకు, అందుకని దీన్ని కొలుచుకుంటున్నాను ఒకసారి నేనైతే. మనకి ఇది 4 ఇంచెస్ ఉంది, కాకపోతే మనకు 2 ఇంచెస్ సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసి లైనింగ్ను ఒకసారి ఫోల్డింగ్ చేసుకుందాము. ఇక్కడ మీటర్ క్లాత్ ఇచ్చారు కాబట్టి మనకు అతుకులు అనేది ఎక్కడ పడకుండా ఫ్రీగా కట్ చేయడం కోసం అయితే నేను ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. మనకు బుట్ట హ్యాండ్స్ వచ్చేసి 8 ఇంచెస్ పెట్టమని చెప్పేశారు కాబట్టి 2 ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది. అలాగే బుట్ట వచ్చేసి ఒక 6 ఇంచెస్ అయినా పెట్టేసుకుందామని చెప్పేసి అయితే కొలిచాను. ఇక్కడ మనము బుట్ట హ్యాండ్స్ కుచ్చు కోసం అయితే 4 ఇంచెస్ 4 ఇంచెస్ అయితే మార్క్ చేశాను చూసారు కదా. ఆ స్పేస్ మొత్తం బుట్ట వస్తుందన్నమాట. అలాగే కింది నుంచి అయితే మనం 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటున్నాము చెయ్యి రౌండ్ తిరగడం కోసం. ఇప్పుడు అసలు హ్యాండ్ ఎంత ఉందో కొలుచుకోవడానికి చూసారు కదా, ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ పొడుగు, అలాగే మన హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, చంక లూజ్ ఎంత ఉందని చెప్పేసి నేను మార్క్ చేస్తున్నాను. పైన మనకైతే 6 పెట్టేశాను. 7 ఎందుకు పెట్టేశానంటే 1 ఇంచు బుట్ట కుచ్చు అనేది బాగా హెవీగా ఉండదు, బాగా కుచ్చు లేకుండా ఉండదన్నమాట. చాలా నీట్గా వస్తుంది, వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా ఉబ్బుగా ఉండదు. అలా అని చెప్పేసి కిందికి వంగినట్టుగా ఉండదన్నట్టు, అందుకే నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు చంక రౌండ్ అనేది ఎలా తీసానో నేను. మనం పైన అయితే 7 ఇంచెస్ అని మార్క్ చేసాం కదా, అసలు అయితే 6 ఇంచెస్ అండి. పైన 1 ఇంచ్ అనేది బుట్టాకి వదిలేస్తాము కాబట్టి ఇక్కడ 6 ఇంచెస్కి అయితే నేనైతే దీని నుండి చంక రౌండ్ తీసేసాను. ఇప్పుడు బుట్టాకి కొంచెం మనం రౌండ్ షేప్ తీయాలి పైనుండి, కాబట్టి ఇక్కడ కూడా 2 ఇంచెస్ మార్క్ చేసేసి మన ఈ అసలు హ్యాండ్ సైజ్ ఉంది కదా దాంట్లోకి అయితే కలిపేసుకోవాలి. ఆ మార్క్ చేసింది ఉంది కదా 4 ఇంచెస్, అక్కడ నుండి మనకు కుచ్చు అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ మనం ఇలా టిక్ చేసుకోవడం వల్ల మనకు స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది, మాటి మాటికి కొలుచుకోని అవసరం లేదన్నమాట. ఇక్కడైతే కరువు మనకు రౌండ్స్ అయితే ఇక్కడ నేను మూలకు తిరిగే కాడ టక్స్ అనేది పెట్టుకుంటున్నాను. చాలా వరకు నేను బ్లౌజ్ అయితే కుట్టేటప్పుడు ఎక్కువ కొలతలు తీసుకోనండి, ఫస్టే కట్ చేసేటప్పుడే ఇలా మార్క్ చేసుకుంటాను. మనకు చంక టైట్ కూడా హ్యాండ్స్ అనేవి ఎక్కడ దాకా పర్ఫెక్ట్గా ఉన్నాయో చూసుకొని ఫస్టే నేను టిక్స్ పెట్టేసుకుంటాను, అప్పుడే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మాటి మాటికి మనం ఆది బ్లౌజ్ తీసి కొలుసుకోని అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఏ షేప్లో అంటే క్రాస్ పీసే తీస్తున్నాను. ఇక్కడ పాట్ నెక్ అంటున్నారు కదా, మరి ఇలా క్రాస్ పీస్గా కట్ చేస్తున్నారేంటి, ప్రిన్స్ కట్ కట్ చేయొచ్చు కదా అని చెప్పేసి. లేదంటే కస్టమర్ నన్ను ఇలా అడిగారు, అందుకని నేను ఇలానే చేస్తున్నాను, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను చెప్పాను కదా, ఫ్రంట్ పీస్ కట్ చేయ ముందుకైతే మనం హ్యాండ్స్కి అని చెప్పేసి బార్డర్ ఉందని చెప్పాను కదా, ఆ బార్డర్ కోసం అయితే 2 ఇంచెస్ అసలు బార్డర్ పెట్టాలి. కాకపోతే మనం లైనింగ్ అనేది మనకు ఉంటుంది కదా కుట్టు వేసుకోవడానికి, దానికోసం అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అని చెప్పేసి 3 ఇంచెస్కి క్లాత్ అనేది హ్యాండ్ సైజ్ చూసేసి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను 3 ఇంచెస్కి అనేది మార్క్ చేస్తున్నాను, ఈవెన్గా రావడం కోసం అయితే టిక్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ కూడా దాన్ని బట్టే చూసుకున్నాను. మనం ఎక్కువగా శ్రమ పడనవసరం లేదండి, మన దగ్గర ఉన్న దాంతో సరిగ్గా ఆలోచించితే మనకి ఈజీగా వస్తుంది కటింగ్ అనేది. ఈ బుట్ట హ్యాండ్స్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కట్ చేస్తారు. నేనైతే 2 టైప్స్లో కట్ చేస్తాను. ఇది ఫస్ట్ స్టెప్ అన్నట్టు నేను కట్ చేసేది, ఇంకో స్టెప్ కూడా చూపిస్తాను తర్వాత వీడియోలో మీకైతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చూసారు కదా, బ్యాక్ పార్ట్ తీసేసి లైనింగ్ మీద వేసి ఫ్రంట్ పార్ట్కి అయితే మనమైతే ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆ నెక్ ఉంది కదండి, నెక్ నుంచి షోల్డర్స్కి మొత్తం మార్క్ చేస్తున్నాను. చంక భాగం సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలానే టిక్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువగా అయిపోతే మీకు షేప్స్ అన్నీ అవుట్ అయిపోతాయి కదా. సేమ్ అలాగే యాజ్ it is అయితే నేనైతే చేసేసాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ అనేది ఎంత లెంత్ పెట్టుకోవాలి అని చూసుకోవడానికి మాత్రం ఇలా చూసుకుంటే సరిపోతుందండి. భుజం నుండి ఈ టక్స్ వరకు ఇలా కొలుచుకోవాలి, బాగా లాగకూడదు, జస్ట్ అలా పట్టుకుంటే సరిపోతుంది. చంక కింద నుంచి కూడా ఇదైతే చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి నేను కొంచెం తగ్గించేసాను. అంటే నాకు ఇచ్చిన బ్లౌజ్ వాళ్ళు కూడా కొంచెం పర్సనాలిటీ తక్కువనే ఉంటుంది. ఇప్పుడు ఫోల్డ్ చేసేసి ఈవెన్గా ఒక లైన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ మనము 3 ఇంచెస్ అన్ని నెక్ పెట్టేసుకున్నాం కదా బ్యాక్, సేమ్ అదే 3 ఇంచెస్కి కూడా ఒక మార్క్ చేసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ తీసేసుకొని ఆ 3 ఇంచెస్కి మనం ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకొని ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉంది ఆది బ్లౌజ్ తోటి అనేది ఒకసారి చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. పైన షోల్డర్ దగ్గర నుంచి నెక్ అనేది మనకి ఆడ ఎడ్జ్ మనము లైన్ గీసాం కదా, అక్కడ వరకు ఎక్కడ దాకా వచ్చిందో చూసుకొని టిక్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచే మనం షోల్డర్స్కి అలాగే ఈ మన షేప్ బెల్ట్స్కి ఎంత ఉందో అని చూసేసుకొని ఇక్కడ కూడా ఒక టిక్ చేసుకొని షోల్డర్ నుంచి మనకైతే నెక్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. కొంచెం లోపలిగా తీసేసి రౌండ్గా షేప్ తీసేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలాగే కర్వ్ అనేది తీసుకోవాలండి, అప్పుడే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, మీకు ముందే ఒకటి టిప్స్ అనేది చెప్తున్నాను నేను. ఇక్కడ మనకు టక్స్ ముందు మనం ఇక్కడ చెస్ట్ దగ్గర టక్స్ మెయిన్ టక్ వేస్తాం కదా, అది పర్ఫెక్ట్గా రావాలంటే మనకు ఆది బ్లౌజ్ ఎవరు అయితే ఇచ్చారో వాళ్ళ బ్లౌజ్కి ఈ టక్ అనేది ఎంత దూరంలో ఉంది అనేది అది కొలుచుకోవాలండి. ఫస్ట్ ఉక్సుల బెల్ట్ అయితే మర్చేసి కొంచెం లెంత్ స్పేస్ అనేది తెలుస్తుంది. ఇలా టిక్ చేసుకొని అక్కడ నుండి మనం 2 ఇంచెస్ లేకపోతే 2.5 ఇంచెస్కి అయితే పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ ప్రాసెస్లో కంప్లీట్ అయిపోతుంది. మీకు ఆల్మోస్ట్ నేను స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా కటింగ్ ప్రాసెస్లోనే మీకు చెప్తున్నాను. చాలా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటాను ఈ వీడియో మీకు. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. అప్పుడప్పుడు చెప్పే చిన్న చిన్న టిప్స్ కూడా మీకు చాలా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఇదే మార్క్ అనేది మనం బ్యాక్ సైడ్ దానికి కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్స్. షేప్ బెల్ట్స్ అయితే ఇలా 4 మడతలుగా ఉన్నాయి చూసారు కదా. వేసేసుకొని మనము కాజాల బెల్ట్ మనం అది కాకపోయినా కూడా నడుము సైజ్ ఎంత ఉందో చూసి కొలుచుకొని ఎక్స్ట్రా మనం 3 ఇంచెస్ దాకా ఉంచేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని అయితే వీటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అసలు టాస్క్, ఇప్పుడు శారీ బ్లౌజ్లో మనం పీస్లా ఇవి కట్ చేసుకోవాలి. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇది అండి. దీంట్లో ఇప్పుడు బార్డర్ అనేది మనం తీసేస్తున్నాము. ఫస్టే నేను బార్డర్ చెప్పాను కదా, హ్యాండ్స్కి అయితే యూజ్ చేస్తున్నాను. బుట్ట హ్యాండ్స్కి అయితే మనము కింద బుట్టాకి కింద చిన్న బార్డర్గా వేయమని చెప్పారు. నేను ఆ స్టిచ్చింగ్ ప్రాసెస్లో మీకు క్లారిటీగా చెప్తాను. ఇప్పుడైతే కటింగ్ ప్రాసెస్ అయితే నీట్గా చూడండి, అప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా క్లారిటీగా మీకు అర్థమవుతుంది. చూసారు కదా, దీన్ని అయితే రెండుగా ఫోల్డ్ చేసేసుకున్నాను. మనం కట్ చేసిన లైనింగ్ పీస్లు అనేవి ఒక్కసారి దీని మీద వేస్తున్నాను నేను. ఒక్కొక్కటిగా వేసినా కూడా మనకు ఒకటి సరిపోతుందా ఇంకోటి సరిపోదా అన్న డౌట్ ఉంటుంది. మనము బ్యాక్ వేసాక ఫ్రంట్కు షేప్ కుదరదు, లేకపోతే హ్యాండ్స్కి సరిపోకుండా ఉంటుంది. కాబట్టి ఫస్టే మనము ఈ ఫోల్డింగ్ మీదనే అన్నీ పరుచుకోవాలండి. ఇలా వేయడం వల్లనే మనకు క్లాత్ సరిపోతుందా లేదా అనేది క్లారిటీ వస్తుంది. ఏదైనా దేనికైనా అతుకు పడుతుందా లేదా అని తెలుస్తుంది కదా. అందుకనే ఫస్ట్ ఇలా వేసుకొని చూసుకుంటేనే బెటర్ అని నా ఆప్షను. మామూలుగా బ్లౌజ్ సైజ్ అంటే 30, 32 అన్న వాళ్ళ సైజుకి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం లావుగా ఉండే వాళ్ళకి మాత్రం చాలా వరకు అయితే అన్నీ అతుకులు పడతా ఉంటాయి కదా. అందుకే ఇప్పుడు బ్లౌజ్ పీస్ జరగకుండా మనం ఈవెన్గా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా ఉంచేసుకొని అయితే నేను నీట్గా కట్ చేస్తున్నాను. చూసారు కదా, మనకి ఎక్కడ క్రాస్గా పోకుండా నీట్గా వస్తుంది. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకున్నప్పుడు మనం ఎక్స్ట్రా కుట్టు వేసుకుంటాం కదా, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ షేప్ బెల్ట్స్ కూడా నేను సింగిల్ పీస్ లాగానే తీసుకుంటున్నాను, డబల్ ఫోల్డింగ్గా లేదు. అది కూడా కుట్టేటప్పుడు నేను ఎలా అని చెప్పి ప్రాసెస్ అనేది చెప్తాను, వినండి కంపల్సరీగా. బ్లౌజులు కుట్టడం వస్తలేదు వస్తలేదు అని అంటారు. అసలు ప్రాసెసే కటింగ్ అండి. కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటే కుట్టడం ఎందుకు రాదండి, చాలా ఈజీగా వస్తుంది. మన ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా కంపల్సరీగా బ్లౌజ్ కుట్టేటట్టు అవుతారు. నేను 100% గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నేను కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోలేదు, జస్ట్ ఫోన్లో చూసే నేర్చుకున్నాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మనవి మనం కుట్టుకున్నా కూడా సరిపోతుంది కదండి. ఫస్ట్ మనవి మనం నేర్చుకున్నాక తర్వాతకి బయట వాళ్ళే కుట్టినా ఒక తీరు, కానీ బయట వాళ్ళ మీదనే ప్రయోగం అయితే చేయకండి అసలే, ఎందుకంటే ఖరాబ్ అయితే తిట్టుకుంటారు కదా. చూసారు కదా, ఇప్పుడు back, front, shape belts, hands అన్నీ అయిపోయాయి. అయ్యో మర్చిపోయాను, ఇంకొకటి ఉంది కదా, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అని చెప్పేశాను కదా, ఇది కూడా ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. కట్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా అనే ప్రాసెస్ నేను కంటిన్యూ చేస్తాను. చాలా సింపుల్గా బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. Thank you for watching video. Bye bye.